BR nine TV Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం ఇంటి నిర్మాణంలో రెండు కుటుంబాల మధ్య వివాదం, కత్తుల కర్రలతో దాడులు, ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులు మృతి. సామర్లకోట మండలం వేట్లపాలెం మాలచెరువు దగ్గర ఇంటి నిర్మాణం వివాదం చెలరేగింది. ఘర్షణలో ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురుపై మరో వర్గానికి చెందిన వారు కత్తులు కర్రలతో దాడికి పాల్పడ్డారు. దాడిలో ఘటన స్థలంలోని కరదాల ప్రకాష్ రావు, కరదాల చంద్రారావు మృతి చెందారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కరదాల యేసు మృతి చెందారు. ఈ ఘటనలో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స కోసం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
చేపట్టి లేపు, దావి పెట్టు.
ఇంకా ఎదరలాగు, వెనక్కి ఎదరు, ఇంకా ఎదరలాగు.
కానీ చాలు, ఇంకొద్దు, ఎదరికెళ్తాం గెలవండి.
వీడియో.
అలాగాని అందులో పెట్టు, అందులో చేతిలో పెట్టు. అలానే చేస్తున్నా మొత్తం ఫోటోలు ముందే పోతాను అంతే.
పట్టుకో, లేపిరా పని.
దెబ్బలు చూసాను. గుడ్లాడే. వాళ్ళు.